నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ycp పార్టీ కోల్పోయి వన్ ఇయర్ అవుతుంది. అయినా సరే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ycp కార్యకర్తల మీద చర్యలు తీసుకుంటుంది. అంటే ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళకి తగ్గట్టు శిక్ష పడేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ప్రతి ఒక్కరూ జైలుకి వెళ్లాల్సిందే. అయితే ప్రతి ఒక్కరు జైలుకి వెళ్తుంటే ఆ ycp నేతల్లోనే కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు కూటమి ప్రభుత్వం మీద. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి కాసరగడ్డ నాగార్జున గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
గత ycp హయాంలో అంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ విధంగా దోపిడీ దాడులకు ఎలా చేశారో మన ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది కూడా చూస్తున్నాం ycp నేతలు. అయితే ఇప్పుడు మిగిలి ఉన్న వాళ్ళైతే కూటమి ప్రభుత్వం మీద వచ్చే సంవత్సరం అవుతున్న పథకాలు లేవు, అవి లేవు, ఇవి లేవు, ఏమి చేయలేదు, అమలు చేయలేదు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశామని ycp నేతల్లో ఉన్న మాటలు ఇవి. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక perni nani కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, vidadala rajini కావచ్చు, రోజా కావచ్చు, వీళ్ళందరూ మాట్లాడే మాటలు నాకు వాళ్ళ కార్యకర్తల్ని ఇబ్బందులు పెడుతున్నారు. నెక్స్ట్ మేము అధికారంలోకి వచ్చినాక చూపిస్తాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా అదే మాట్లాడతారు, నెక్స్ట్ మేము అధికారంలోకి వచ్చాక సినిమా చూపిస్తాము, వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ కూడా ఇస్తామన్న వ్యాఖ్యల్ని అసలు ఎలా చూడాలి ఈ వ్యాఖ్యల్ని?
గత ఐదు సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉన్నావుగా జగన్మోహన్ రెడ్డి గారు, మరేం చేసావు? నీ నాయకుడు perni nani మినిస్టర్ ఇచ్చావు కదా, ఎన్ని సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్నాడు కదా, నిన్ను అడ్డం పెట్టుకొని, నువ్వు ఇచ్చిన చనువును అడ్డం పెట్టుకొని వాళ్ళ కొడుకుని మొన్న ఎలక్షన్లో నిలబెట్టాడు పేర్ని కిట్టు. అతగాడు కుర్రోడు, ఎలా ఉండాలి? వేల కోట్లు ఆస్తుంది కదా, ప్రజలకి మంచి చేద్దాం, నేను ఒక ముప్పై సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉండాలి కదా, ప్రజలకు మంచి చేద్దాం, నాకంటూ ఒక పేరు ఒక క్రెడిబిలిటీ తెచ్చుకుందాం అని చెప్పి అతను రాజకీయం. అతను ఏ రాజకీయం చేశాడు? ఎలక్షన్ నెల రెండు మూడు నెలలు ఉందనంగా ఫేక్ అంటే దొంగ ఇళ్ల పట్టాల స్కామ్ చేశాడు. దాదాపు పదివేల మంది ఇంటిని సెలెక్ట్ చేసుకున్నారు. పదివేల మంది ఇంటూ ఇంటికి నాలుగు ఓట్లు వేసుకున్నా కానీ పదివేలు ఇంటూ నాలుగు ఎన్ని వస్తున్నాయి అమ్మా? నలభై వేల ఓట్లు కొల్లగొట్టడానికి ఒక ఒక ప్రణాళిక వేసుకున్నాడు. ఏమంటే ప్రభుత్వం ఇళ్ల పట్టాలు ఇవ్వకపోయినా ఇస్తుందని భ్రమ కల్పించి దొంగ ఇళ్ల పట్టాల్ని తయారు చేసి ఒక రాజకీయ నాయకుడు, కాబోయే కొత్త నాయకుడు, అంటే వాళ్ళ నాన్న కొడుకు ఇద్దరూ కలిసి పదివేల కుటుంబాలతో జీవితంతో ఆడుకోవటానికి ఈరోజు ఒక స్కామ్ చేశారు. అప్పుడే చేశారు యాక్చువల్ చెప్పాలంటే. ఇంకపోతే సజ్జల గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు, అంబటి రాంబాబు కూడా ప్రెస్ మీట్ పెడుతున్నాడు. వీళ్ళందరూ అంటే ఈ మెయిన్ మెయిన్ నాయకులు ఏం చెప్తున్నారంటే, మా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తున్నారు, చేయడానికి రెడీ అవుతున్నారు, మా కార్యకర్తలను కూడా అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్నారు, మేము అంతకంతకు తీర్చుకుంటాం అంటున్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, గత ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీకు ఏ కార్యకర్త కనపల్లా, ఏ కార్యకర్త కుటుంబం మీకు కనపల్లా, ఏ కార్యకర్త యొక్క వాళ్ళ జీవితాలు మీకు కనపల్లా. ఆఖరికి పుంగనూరు లాంటి ఊర్లో మీ పార్టీ కోసం కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ముఖ్యమంత్రి కావటానికి నేను ఎంతో కష్టపడ్డానని ఒక దళిత బిడ్డే, అక్కడ కూడా దళిత బిడ్డే, ఏయ్ అసలు మీరు మం అమ్ముతున్న మద్యం ఏంటి మద్యం ఏంటి, ఇది తప్పు, మా ప్రాణాలు తీస్తుంది, దయచేసి బ్రాండెడ్ లిక్కర్ అమ్మండి, ఈ యొక్క చెడ్డ లిక్కర్ అమ్మొద్దని చెప్పి అతను మాట్లాడి ఒక వీడియో వైరల్ అయినా రెండే రోజు అతను శవంగా కనపడ్డాడు.
హ్మ్. హ్మ్.
నీ కార్యకర్త అంటే నీ నాటు సారాయి అమ్ముతున్నాడు, ఇది కరెక్ట్ కాదని క్వశ్చన్ చేసిన కార్యకర్తలకి నువ్వు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఏంది అంటే సచ్చి ఇది చేయటం, చంపి పక్కనేయటం, లేదా చంపి డోర్ డెలివరీ చేయటం. ఏగా మీరు చేసింది అంటే రేపు అధికారం వచ్చినా కానీ మీరు ఇదే చేస్తారు కదంగా, అవునా కదా? మీ డబ్బు దానం కోసం ఇంకో పని కోసం లేదంటే ఇంకో ఇంకోటి చేయడానికో మీ కార్యకర్తలు వాడుకున్నారు. ఈరోజు మీరు తప్పు చేశారు, మీరు జైలుకి వెళ్ళాలి.
హ్మ్.
ఎగ్జాంపుల్, వల్లభనేని వంశీ తప్పు చేశాడు, స్కామ్ దొరికాడు, జైలుకి వెళ్ళాడు. కాకాని స్కామ్ చేశాడు, దొరికాడు, జైలుకి వెళ్ళారు. perni nani వాళ్ళ భార్యని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి, కానీ వదిలేశారు.
అవును.
తప్పు జరిగింది కాబట్టి రెండు కోట్లు తిరిగి కట్టావు కదా, ఇంకా కక్ష చర్య ఏముంది? అతని మీద యాక్షన్ తీసుకోకపోతే ఆ రెండు కోట్లు తిరిగి కట్టేవాడా? కట్టేవాడు కాదు కదా. కాకినాడ పోర్టు తప్పు జరిగింది కాబట్టి మళ్ళీ నువ్వు రిటర్న్ రాసిచ్చావు, ఒక ఒకరికి న్యాయం జరిగింది, మరి కేసు పెట్టి ఇది యాక్షన్ తీసుకోకపోతే మరి నువ్వు రాసిచ్చేవాడివా? అన్యాయమే కదా. ఈరోజు నీ కార్యకర్తలు నువ్వు అమ్మిన నాటు సారాయి తాగేది ఎక్కువ దళిత బిడ్డలే ఉంటారు కదా.
అవును.
డబ్బున్నాడు కొంచెం మంచి బ్రాండ్ కొనుక్కుంటే ఆ బ్రాండ్ కూడా దొరికేది కాదు ఆఫ్ కోర్స్. మరి వాడు సామాన్యులు, అరే నా కోటేశారు నా కార్యకర్తలు, వాళ్ళ ప్రాణాలతో నేను ఆడుకోకూడదు కదా అని చెప్పి నీకు అనిపించాలి కదా. అనిపించాల్సింది పోయి నువ్వు నాట సారాయి పబ్లిక్గా అమ్మావంటే, ప్రభుత్వం దగ్గరుండి అండతో అమ్మించావంటే నువ్వెంత దుర్మార్గి, డబ్బుల కోసం ఎంతకైనా బరితెగించేవాడు. ఈరోజు నిన్ను నమ్మి నువ్వు చేసిన తప్పులకి నిన్ను జైల్లో పెడుతుంటే సామాన్య కార్యకర్తలు పర్సనల్గా తీసుకొని కూటమి మీద, సామాన్యుల మీద, పోలీసుల మీద తిరగబడితే, వాళ్ళ మీద కేసులు పెడితే, వాళ్ళు జైలుకి వెళ్తే వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి?
హ్మ్.
వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి? జైలు చుట్టూ తిరగాలి, కోర్టుల చుట్టూ తిరగాలి, దానికి డబ్బు ఎవరు పెడతాడు? వాళ్ళ జీవితం నాశనం అయింది. వాళ్ళ ఇంట్లో ఉన్న పెళ్ళాం బిడ్డలు, వాళ్ళ బిడ్డల పరిస్థితి కానీ, ఇంకొకరు తల్లి పరిస్థితి కానీ, వాళ్ళని ఎవరు చూస్తారు? వాళ్ళని ఎవరు పోషిస్తారు? ఇతనికి జాబ్ ఎవరు ఇస్తారు? వాళ్ళ జీవితం అన్యాయం అయినట్టే కదా.
మరి నువ్వు తప్పు చేసి నువ్వు వేల కోట్లు సంపాదించుకుంటే నీకోసం సామాన్య కార్యకర్తలు జైలుకి ఎందుకు వెళ్ళాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. నువ్వు ఒక లీడర్గా, ఒక నాయకుడిగా, ఒక ముఖ్యమంత్రిగా నువ్వు మంచి పనులు చేస్తే ప్రజలు నిలబెట్టే నిలబడే నిలబడేవాడు కదా. వాళ్ళు నాలుగు రూపాయలు సంపాదించుకున్నారు కదా, నాలుగు ఉద్యోగాలు వచ్చాయి కదా. అలాంటిది నువ్వేం చేసినావు? కొంతమంది నీ సెలెక్ట్ చేసుకొని వాలంటరీ జాబ్ ఐదు వేలు జాబ్ ఇచ్చావు. ఐదు వేలు ఉద్యోగాలు ఇచ్చిన వాడికి నీ పిల్లల్ని కానీ మన మన పిల్లల్ని కానీ మన బిడ్డలను కానీ ఎవరైనా పెళ్ళికి పిల్లల్ని ఇస్తావా? మరి కనీసం ఆ ఐదు వేలను సరిగ్గా ఇచ్చావంటే అందులో కూడా నువ్వు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నా అని చెప్పి స్కామ్ చేసావు కదా. ఇంకేంటి నీకు కార్యకర్తల మీద ప్రేమ ఉందంటే ప్రేమ లేదు. వాళ్ళ ఎమోషన్స్తో, రాజశేఖర్ రెడ్డి గారి మీద ఉన్న ప్రేమతో కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏదో అన్యాయం చేస్తున్నట్టు చేసిందన్నట్టు నువ్వు ఒక బోగస్ ప్రచారం చేసి ఒక దాన్ని ఏమంటారు ఫేక్ పబ్లిసిటీ చేసి ఈరోజు వాళ్ళని మనోభావాలు దెబ్బ ఇదే ఎలాగా నువ్వు వాళ్ళ సైడ్ తిప్పుకున్నావు, నీ సైడ్ తిప్పుకున్నావు, ఆ రాజకీయం నువ్వు చేస్తున్నావు. రేపొద్దున వాళ్ళు తొందరపడి ఏమైనా కేసులు ఇరుక్కుంటే కోట ప్రభుత్వం మా మీద కేసులు పెట్టింది, కోట ప్రభుత్వం మా మీద ఇబ్బంది పెట్టింది చెప్పి కూటమి ద్వేషించుకుంటారు. అంటే ఆల్రెడీ నీ దగ్గర ఉండిపోతారన్న ఒక కుట్లి ప్రయత్నంతో వాళ్ళు రెచ్చగొట్టే విధంగా ఈరోజు చేస్తారు. లేదా సామాన్య కార్యకర్తలు ఎందుకు జైలుకి వెళ్తారు? మీరు తప్పు చేయకపోతే ఆ రోజు perni nani విషయంలో డబ్బులు ఎందుకు కట్టారు? కాకినాడ పోర్టు ఎందుకు తిరిగి రాసిచ్చారు? లిక్కర్లు ఈ వంతుని ఇది ఎందుకు చేశారు? అంటే చూడండి, వీళ్ళు చేసే తప్పుల్ని ఇప్పుడు ఎవరు ఇది కాకుండా ఏం చేయలేక కార్యకర్తల మీద రుద్దటానికి వాళ్ళు చేస్తున్న మరో కుట్ర అది. కాకపోతే ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, వీళ్ళు వేల కోట్లు సంపాదించుకుంటే వీళ్ళ కోసం మనం జైలుకి ఎందుకు వెళ్ళాలి? జగన్మోహన్ రెడ్డి కులాల మధ్య చిచ్చు పెట్టాడు, మతాల మధ్య చిచ్చు పెట్టారు, జనాల్ని సంకనాకి ఇచ్చాడు, మధ్య ఈ లెక్కర అమ్మాడు. ఈ ప్రాబ్లం మొత్తం మనం ఫేస్ చేస్తున్నాం, మన ఫ్రెండ్స్ మనల్ని క్వశ్చన్ చేస్తున్నారు, మన లీడర్ మన అపోజిషన్లో లీడర్ మనం క్వశ్చన్ చేస్తున్నారు, మన తల ఆడబెట్టుకోవాలరా బాబు అని సామాన్య కార్యకర్తలు ఆలోచిస్తున్నారు. సో కార్యకర్తలు స్ట్రాంగ్గా ఉన్నారు. రేపు ఏమైనా బలమైన పార్టీ కాంగ్రెస్ లాంటిది ఎదిగితే డెఫినెట్గా దానికి వెళ్ళటానికి రెడీగా ఉన్నారు. ఇతను చేసే మోసాల అక్రమాల్లో పడే విధంగా కార్యకర్తలు లేరు. వాళ్ళు ఆలోచించడం మొదలుపెట్టారు. వీళ్ళ పార్టీ పత్రం మటుకు కన్ఫర్మ్ అయిపోయినట్టే.
మరి ఏపీ రాష్ట్రం మొత్తం పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది లిక్కర్ స్కామ్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారనని. నిజంగానే అరెస్ట్ అవుతారంటావా?
చెయ్యాలమ్మా. జగన్మోహన్ రెడ్డి సబ్ డబ్బులు సంపాదించుకుంటే సరే, సామాన్యులు డబ్బులు సంపాదించుకుంటే డబ్బుల కోసం మనిషి అనుకోవచ్చు, కానీ ఎలా సంపాదించాడు డబ్బులు అది కూడా మనం కౌంట్ చేసుకోవాలి కదా. సామాన్యులు, దళితులను, పేదోళ్ళు రక్తం రక్తం ఇదయ్యేలాగా వాళ్ళకి లిక్కరమ్మి నువ్వు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు సంపాదించుకున్నావు. నువ్వు నిజంగా మద్యపాన నిషేధం అన్నప్పుడు లాక్డౌన్ టైంలో ఒక నలభై యాభై రోజులు షాపులు మొత్తం క్లోజ్ చేశారు కదా, దాన్ని అలాగే కంటిన్యూ చేసి అవ్వచ్చు కదా. లాక్డౌన్లో కూడా తెరిపించావు. ఎందుకు? నెలకి నెలవారీ వచ్చే నీ కమిషన్, నీ ఆదాయాలు తగ్గిపోతున్నాయి అని చెప్పి. అంటే నీకు ఎవరి మీద ప్రేమ ఉందో కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి క్వశ్చన్ చేస్తున్నారు, నువ్వు లిక్కర్ రేట్లు ఎందుకు పెంచావంటే అని చెప్పిన లాజిక్ ఏంటి?
జనాలకు తాగటానికి రేట్లు అందుబాటులో ఉండకూడదు కాబట్టి రేట్లు పెంచాయని చెప్పారు. అసలు నిజమేంటి? పది రూపాయలు లీటరు రెండు వందలు మూడు వందలు అమ్ముతుంటే నీకు లాభం ఎక్కువ రావడానికి నువ్వు అమ్మావు. అది బయటకు చెప్పావు, చెప్పలా. రేట్లు పెంచితే కొనరని చెప్పి అమ్మావని చెప్పావు. సరే, ఇదే ఎగ్జాంపుల్ ఇండస్ట్రీకి సంబంధించిన టికెట్ల రేట్లు కూడా మరేంటి? సినిమాలకు వెళ్ళి జనాలు ఏం నేర్చుకుంటున్నారు? టైం వేస్ట్ చేసుకుంటున్నారు, అవునా కదా? వినోదం ఎప్పుడో ఒకసారి చూస్తే అదిగా ఉంటుంది. నువ్వు వంద రూపాయలు రెండు వందల రూపాయల టికెట్లు ఐదు రూపాయలు పది రూపాయలు పదిహేను రూపాయలు చేసావు కదా. సరదాగా వాళ్ళు కూరలు కానీ ఇంకొకరు కానీ సరదాగా డైలీ వెళ్ళి సినిమాల్లో కూర్చొని శుభ్రంగా నిద్రపోవడం, సినిమాలు చూస్తారు కదా, వాళ్ళకి అందుబాటు రేట్లు తీసుకోవచ్చు కదా. అలా యూత్ చెడిపోతుంది కదా.
అవును.
మరి దాంట్లో లాజిక్ నువ్వేం చెప్పావు అంటే రెండు కంపారిజన్ చేసుకుంటారు జనాలు. జనాల పిచ్చోళ్ళు కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు చేసే రాజకీయం చిన్న చిన్నగా చిన్న చిన్న జనాలకు అర్థమవుతుందమ్మా. చ ఇతను లీడర్ ఏదని జనాలు అనుకుంటున్నారు.
మరి ప్రజలు పదకొండు సీట్లు కూర్చోబెడితే నెక్స్ట్ వాళ్ళ ycp కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ శ్రేణులు కావచ్చు, ప్రతి ఒక్కరూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డితో సహా నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తామన్న వ్యాఖ్యలను ఎలా చూడాలి అసలు? నెక్స్ట్ వస్తారంటావా?
ఎలా వస్తాడు? రెండు ఎగ్జాంపుల్. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు అధికారం వచ్చావంటే వచ్చే ముందు ఏం చెప్పావు? ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నా తండ్రి లాంటి పాలన చేసుకొస్తా. నీ తండ్రి ఎవరు? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి. నువ్వు రెండు వేల పంతొమ్మిది ఓట్లు అడిగితే నీకు అన్ని సీట్లు వచ్చాయి. నువ్వు చేసిన మంచి, నువ్వు చేసిన పాలన, నువ్వు చేసిన అభివృద్ధి చూపించి రెండు వేల ఇరవై నాలుగు నువ్వు ఓట్లు ఓట్లు అడిగితే నీకు ఎన్ని సీట్లు వచ్చాయి? పదకొండు సీట్లు వచ్చినాయి. ఇంకా అర్థం కాలా? నువ్వెంత చెత్త పరిపాలన చేసావు. ఇంకా ప్రజలు నిన్ను ఎందుకు నమ్ముతారు? డిఫరెన్స్ లాజిక్ అర్థమైందిగా. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వేం చేస్తావు, రెండు వేల ఇరవై నాలుగు నువ్వు చేసిన మంచి, నేను మంచి చేస్తే నాకు ఓటేయండి అని ప్రజల ముందు నువ్వు చేసిన మంచి పెట్టావు. ఏం పెట్టావు? లిక్కర్ బాటిల్ గురించి పెట్టావు. ప్రజలు నీ స్వార్థం నీ యొక్క ఇది తెలుసుకున్నారు, అందుకే నీకు పదకొండు సీట్లు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అనేది ఇంకా కళ, ఆ పార్టీ కనుమరుగు అయిపోయింది. అదైతే పక్కా రాసి పెట్టుకోవచ్చు, నేను ఘంటాపదంగా చెప్తున్నా.
రేపు జూన్ నాలుగో తేదీన రేపు ప్రజల్లోకి వెళ్తున్నాను, వెన్నుపోటు దినంగా నేను ప్రకటించుకున్నాను, ప్రజల్లోకి వెళ్తున్నాను. అసలు ప్రజలు ఎలా స్పందిస్తారు జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్తే?
వెన్నుపోటు దినంగా ఆయన ప్రజల్లోకి వెళ్ళట్లేదమ్మా. కార్యకర్తల నాయకుల్ని వెన్నుపోటు దినంగా మీరు కార్యక్రమాలు చేయండి అని చెప్పి పిలుపునిచ్చాడు. శుభ శబాష్, కార్యక్రమాలు ప్రజలు చేస్తున్నారు, మీ నాయకులు చేస్తున్నారు. మరి నువ్వు ఎక్కడ ఉంటున్నావు? నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో ఉంటున్నావు, యలహంక ప్యాలెస్లో ఉంటున్నావు, లోటస్ ఫండ్లో ఉంటున్నావు. నువ్వెందుకు ప్రజల్లోకి వెళ్ళట్లా? నువ్వెందుకు దారి నువ్వెందుకు వెళ్ళట్లేదు? అసలు వెన్నుపోటు దినం అంటే ఏంది మేడం? రాజకీయాల్లో ప్రజలిస్తున్న తీర్పుని గౌరవప్రదంగా తీసుకున్నోడే నిజమైన. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అభ్యర్థిగా లేదా పీసీసీ అధ్యక్షుడిగా చాలా ఎలక్షన్లు ఫేస్ చేస్తే ప్రజలు రిజెక్ట్ చేశారు. రాజశేఖర్ రెడ్డి గారు బయటకు వచ్చి ఏం చెప్పారు? ప్రజలు ఇచ్చిన తీర్పుని, మ్యాండేట్ని నేను స్వాగతిస్తున్నాను. మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు ప్రజలను మెప్పించడానికి ప్రజల కోసం నేను కష్టపడి నేను నేను మార్చానని మార్చుకున్నానని చెప్పి నే నా అంత ఇదే అని చెప్పి ప్రజలు నమ్మిన తర్వాత నాకు ఓట్లు అయిన విధంగా ఆయన ఇది చేశారు.
అది నీ తండ్రి చెప్పిన మాట. మరి నువ్వేం చెప్తున్నావు? అలా చెప్పాడు కాబట్టి ఆయనకి రెండుసార్లు ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఇచ్చారు. మరి నువ్వేం చెప్తున్నావు? ప్రజలు నీ పరిపాలన బాగలేదు, నువ్వు వరస్ట్ పరిపాలన ఇచ్చావు, నువ్వు ముఖ్యమంత్రిగా అన్ఫిట్ అని ప్రజల తీర్పిస్తే ఆ తీర్పు నువ్వేం చేయాలి? ఒక నీ నిజమైన నాయకుడు అయితే, నీకు నాయకత్వ లక్షణాలు ఉంటే ప్రజలు ఇచ్చిన తీర్పు నేను ఆదరిస్తున్నాను, నేను తీసుకుంటున్నాను, నా తప్పు నేను తెలుసుకుంటాను, నేను రెక్టిఫై చేసుకుంటాను. ఒక పార్టీ అధ్యక్షుడుగా ఒక అపోజిషన్ లేక లేకపోయినా అపోజిషన్ ఇదిగా నేను ప్రజలను మళ్ళీ ప్రూవ్ చేసుకుని ఓటు అడిగి వాళ్ళ మెప్పు పొందిన తర్వాత నేను ముఖ్యమంత్రిని అవుతా అని చెప్పి కదా నువ్వు స్టేట్మెంట్ ఇవ్వాల్సింది. ఈరోజు ప్రజలు నిన్ను తిరస్కరిస్తే నువ్వు వెన్నుపోటు దినంగా ప్రకటించావంటే మీనింగ్ ఏంటి? ప్రజలు ప్రజల తీర్పు నువ్వు కాదన్నావు అంటే ప్రజల్ని అవమానిస్తున్నావు, ప్రజాస్వామ్యం అవమానిస్తున్నావు. అంటే నీకు అసలు నాయకత్వ లక్షణాలు ఉండయా లేవా అని థింక్ చేయాల్సిన అవసరం ఈరోజు మనకుంది. అదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. వెన్నుపోటు దేనికి? నువ్వు చేసావు వెన్నుపోటు. మా షర్మిలమ్మకి వెన్నుపోటు పడిచింది నువ్వు, మా విజయమ్మకి వెన్నుపోటు పడిచింది నువ్వు, మా రాజశేఖర రెడ్డి గారు వెన్నుపోటు పడిచింది నువ్వు, నీకు ఎంపీగా నిలబడి రాజకీయ భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచింది నువ్వు. నువ్వు ఇన్ని వెన్నుపోట్లు పొడిసి నువ్వు ఈరోజు నాకెవరు వెన్నుపోటు పొడిచాను బయటకు వస్తే ఎలా ఉంటుంది? తప్పు కదా మరి అది.
Thank you.